హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome to our channel మీ గోదావరి అమ్మాయి పద్దు. సో మన ఛానల్ నేమ్ అయితే మార్చడం జరిగిందండి, మీ పశ్చిమ గోదావరి అమ్మాయి పద్దు. సో ఎలాగైనా సరే ఎక్కడెక్కడ మన ఛానల్లో కనిపించేసరికి గోదావరి అమ్మాయి పద్దక్క గోదావరక్క అంటున్నారు కదా, సో ఇంకా అలానే నా ఛానల్ నేమ్ అయితే చేంజ్ చేసేసాను. ఛానల్ నేమే చేంజ్ చేశానండి. వీడియోస్లో మాత్రం కంటెంట్లో మాత్రం ఎటువంటి చేంజ్ ఉండదు. సో మీరేమీ ఇబ్బంది పడిన అవసరం లేదు. సో మన వీడియోలు మెచ్చి మనల్ని ఫాలో చేస్తున్న ప్రతి ఒక్కరికి ఒక విషయాన్ని నేను తెలియజేసుకుంటున్నాను. ఇంకా యాజ్ యూజువల్గా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. chinthakayapachadi అయితే పట్టాము, సమ్మర్ స్పెషల్ పచ్చళ్ళు పడుతున్నా కదా. సో ఈ chinthakayapachadi ఏ విధంగా పట్టాను, ఇది ఎలా పట్టుకోవాలి అండ్ అలాగే బాలింతలు చక్కగా తినొచ్చండి పచ్చడి. దీన్ని ఎలా తయారు చేసుకుంటే బాలింతలు తింటారు అనేది మీకు ఈ వీడియోలో వివరంగా చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చివరిలో చక్కగా మంచి కామెంట్ కూడా ఇవ్వండి. లైక్ చేయటం కామెంట్ చేయటం మర్చిపోతున్నారు, సో అందుకనే గుర్తు చేస్తున్నా. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇది రెండు కేజీల చింతపండు అండి. ఈ చింతపండు చింతపండు కొత్త చింతపండు అనమాట. ఈ కొత్త చింతపండు నేను బయట నుంచి తెప్పించేసాను. ఇవి ఉట్లు, వీటిలో ఉన్న పేడు పెచ్చు ఇవన్నీ ఉంటాయండి. ఆ వేస్టేజ్ అంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. ఈ పే వేస్టేజ్ అంతా క్లీన్ చేసుకోవాలంటే మనం ఖచ్చితంగా చింతపండు అనేది ఎండబెట్టుకోవాలండి. కొంచెం మనం బయట షాప్లో కొని తీసుకొచ్చిన చింతపండు అయినా సరే అండి, మనకి అది కొంచెం తడిగా అనేది ఉంటుందన్నమాట. ఆ తడిగా ఉన్న దాని మీద మనం క్లీన్ చేసిన రాదు. అందుకనే కొంచెం ఎండబెట్టుకొని మొత్తం ఇలా పెళ్లి కూతుర్లా తయారు చేసాను అనమాట. చింతపండు అంతా చూసారు కదా, మునుపటికి ఇప్పటికి ఎంత తేడా ఉందో, ఇంత నీట్గా చేసేసాను అనమాట. ఇందులో ఉన్న ఉట్లు, ఆ పైన ఉన్న పల్పు అవన్నీ కూడా నీట్గా తీసేసాను అనమాట. నేను రెండు కేజీల చింతపండు అయితే తీసుకున్నానండి. రెండు కేజీల చింతపండుకి మనకి కొలతలు కూడా చెప్పేస్తాను. వీడియో మీరు స్కిప్ చేయకుండా చూస్తే నేను చూపించే కొలతలు అయితే మీకు కరెక్ట్గా తెలుస్తాయి. ఇయర్ అంతా నిల్వ ఉంటుందండి. ఇయర్ కాదండి, టూ ఇయర్స్ అయినా సరే పచ్చడి ఇలానే నిల్వ ఉంటుంది. ఇది ఎండకి ఎండి వానకి తడిచే పచ్చడి అంటారండి. పాతకాలం నాటి పచ్చడి, బాలింతలకి ఎక్కువగా పెడతారు chinthakayapachadi. సో ఇక ఇంత క్లీన్ చేసేసుకున్న ఈ చింతపండు అంతా కూడా నేను శుభ్రంగా ఒక బౌల్లో వేసేసుకున్నాను. ఇంకొక విషయం, ఇలాగా ఉట్లు చింతపండు తెప్పించుకుంటేనే మనకి పచ్చడికి కుదురుతుందండి. ఆ పేడు పెచ్చు ఉన్న చింతపండు, గింజలతో ఉన్న చింతపండు మనకి కుదరదనమాట. అదొక్కటి గమనించండి. ఇదంతా కూడా గిన్నెలో వేసేసుకున్నాను కదా. సో ఇది నానబెట్టుకోవడం కోసం కల్లా పిల్ల ఒక గిన్నె నీళ్ళు అయితే మరగబెడుతున్నాను అనమాట. బాగా బాయిల్ చేసుకోవాలండి, పొంగులు వచ్చేసేంతగా మరగబెట్టేసాను వాటర్. ఈ వాటర్ అంతా కూడా ఈ చింతపండులో వేసేస్తున్నాను.
ఇందులో మనకి వేడి వేడి నీళ్ళు వేసేసరికి చింతపండు ఉడుకుతుందండి, చలివాసన అనేది రాదు. నైటు మనం వేసేసుకుంటే మార్నింగ్కి మనకి చింతపండు అంతా నానిపోయి ఉంటుందన్నమాట. మనం రుబ్బగానే మొత్తం మెదిగిపోతుంది అనమాట. అందుకని ఇంత బాగా వేడిగున్న నీళ్ళైతే ఇందులో వేసేసాం. ఒకసారి ఫోర్క్ కానీ గరిటె కానీ పెట్టి తిప్పుతా కిందకి నొక్కితే ఆ వాటర్ అంతా పైకి వచ్చి చింతపండు చక్కగా నానిపోతుంది అనమాట. వేడివేడి నీళ్ళు వేసేసరికి చింతపండు వెంటనే లూజ్ అయిపోతుందండి. గట్టిగా ఉన్న చింతపండు ఎంత ఎండబెట్టిన చింతపండు అయినా సరే నానిపోతుంది అనమాట. సో ఇలా నానబెట్టేసాను అనమాట. చల్లారాలి, మూత పెట్టొద్దండి, బాగా చల్లారాలన్నమాట. దీన్ని బాగా చల్లార్చుకొని మనం నైట్ పెట్టేసుకుంటే నా మార్నింగ్ రుబ్బుకుంటాం అనమాట. ఇలాగ నేను రెండు కేజీల చింతపండు అయితే నానబెట్టానండి. అండ్ ఇది నెక్స్ట్ డే మార్నింగ్ రోట్లో వేసి రుబ్బేస్తున్నాం అనమాట. అదంతా కూడా తీసి, మీరు లేదు రుబ్బటానికి మేము మిక్సీ పట్టేస్తామన్నా పర్వాలేదు, లేదు గ్రైండర్లో వేస్తామన్నా పర్వాలేదు. ఇది పాతకాలం పచ్చడి చేసే విధానం చూపిస్తున్నాను కాబట్టి నేను రోట్లోనే రుబ్బుతున్నాం అనమాట. ఇది ఎంత మెత్తగా రుబ్బుకుంటే అంత బాగుంటుందండి. దోశల్లోకి, తర్వాత చట్నీల్లోకి, మనకి టిఫిన్లో చట్నీల కింద చాలా బాగా ఉపయోగపడుతుందండి. నెక్స్ట్ మనం చపాతీల్లోకి, రోటీల్లోకి, సైడ్ డిష్ కింద అన్ని విధాలు కూడా పనిచేస్తుందండి. చూసారు కదా, ఇంత మెత్తగా రుబ్బేసుకోవాలి. చూడండి మెత్తగా అయిపోయింది, ఎక్కడ ఏమీ లేకుండా మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కాబట్టి రుబ్బుతూ ఉంటే మొత్తం మెత్తగా పేస్ట్లా అయిపోతుంది అనమాట. రుబ్బటం అయితే చాలా తొందరగానే అయిపోతుందండి, పెద్ద టైం కూడా ఏం పట్టదు. రోలు మంచిగా ఉన్నది చూసుకుంటే సరిపోతుంది. లేదు అంటే నేను ముందు చెప్పాను కదా, గ్రైండర్కి వేసేసుకోవచ్చు, లేకపోతే మిక్సీ అన్నా పట్టుకోవచ్చు అనమాట. ఇలా కొంచెం కొంచెం వాయి పెట్టుకుంటూ మెల్లగా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ రుబ్బేసామన్నమాట పచ్చడి అంతా కూడా. చాలా అంటే చాలా ఈజీగా పెట్టుకోవచ్చు అండి. ఇది పచ్చి పని అనమాట. కొంచెం మనం చేతులతో చేసుకునే పని ఎక్కువగా ఉంటుందండి. ఇటువంటి వాటికి కొంచెం బద్దకించేసి ఇప్పుడు అన్నీ ఆన్లైన్లో తెచ్చుకోవడం దాకా వెళ్ళిపోయారు. కాకపోతే పూర్వకాలం ఇలా కష్టపడే పచ్చళ్ళు పట్టేవారు. అందుకనే నేను మీకు చూపించడం కూడా పాతకాలం పద్ధతిలోనే చూపిస్తున్నా. ఇంకొక విషయం, మనం రుబ్బేటప్పుడే కల్లుప్పు వేసేసుకొని రుబ్బేసుకోవాలన్నమాట. చప్పటి వాసన వచ్చిందంటే కనుక చలి వాసన వచ్చేస్తుందండి. అందుకే ఖచ్చితంగా ఉప్పు అయితే వేసుకొని రుబ్బేసేయాలన్నమాట. రోలు కూడా చిన్న రోలు, ఇది చాలా చక్కగా మెదిగిపోతుంది అనమాట. కొంచెం కొంచెం వేసుకున్న మెత్తగా మెదిగిపోతుంది అనమాట. ఈ గింజలు ఉన్నవి అయితే ఇలాంటి పచ్చళ్ళకి పనిచేయదండి. మనం ఖచ్చితంగా పచ్చడి పట్టుకోవాలంటే కనుక ఉట్లు చింతపండు, కొత్త చింతపండు తెప్పించుకొని పట్టుకోండి. ఇంకొక విషయం, అక్క మీరు చింతపండు అసలు కడగలేదు కదా అనేసి అని అంటారేమో. చింతపండు కడగాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఇది కొత్త చింతపండు కదండి, పాత చింతపండు కూడా కాదు. దానికి తోడు మనం పైన వేస్టేజ్ అంతా తీసేసాం. చాలా వరకు ఇసుక అనేది ఆ వేస్టేజ్లోనే ఉంటుందండి. అందుకే క్లీన్ చేసేసాం కాబట్టి మనకి ఇందులో ఇసుక అనేది ఏమీ ఉండదు. మీరు ఎటువంటి భయం కూడా పడనవసరం లేదనమాట. ఇంకా మనకి ఇది బాగా మెదిగిపోయిందనమాట. ఇందులో ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాము. ఇప్పుడు మీకు ఇందులో కారం కొలత చూపిస్తాను నేను. రెండు కేజీల చింతపండు తీసుకుంటే రెండు కేజీల బెల్లము, రెండు కేజీల కారము పట్టుద్దండి. పులుపుకి సమానం అనమాట. కేజీకి కేజీ కొలతండి ఇది. బెల్లము కేజీ పట్టేస్తుంది, కేజీకి కారము కేజీ పట్టేస్తుంది అనమాట. సో మేము కొలత కరెక్ట్గా నేను చెప్పేసానని అనుకుంటున్నాను. ఈ కారం అంతా కూడా అందులో వేసేసి కలిపేస్తున్నానండి నేను. ఇక ఉప్పు విషయానికి వస్తే మనం ఆల్రెడీ చింతపండు రుబ్బుకుంటున్న టైంలోనే కల్లుప్పు వేసేసి రుబ్బేసాం కాబట్టి ఆ తర్వాత పచ్చడి కలుపుకునేటప్పుడు ఉప్పు సరిపోయింది లేనిది ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కల్లుప్పు వేస్తే కరగదండి, అందుకని చెప్పేసి చెప్తున్నా అనమాట. మొత్తం ఈ కారం అంతా కూడా చింతగుజ్జుకి మొత్తం పట్టించేయాలన్నమాట. మనం ఎంత బాగా పట్టిస్తే అంత మంచి స్మెల్ వస్తుందండి. చక్కగా నానిపోతుంది అనమాట. చింతపండు గుజ్జులో ఈ కారం అంతా నానిపోయి అసలు సూపర్ స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. కలుపుతూ ఉంటే మంచి స్మెల్ వచ్చిందండి. దీనికి ఇంకా చాలా పని ఉంది, అప్పుడే అయిపోలేదు. ఇలా మొత్తం కారం అంతా కూడా చింతగుజ్జుకు పట్టించేసిన తర్వాత ఎండబెట్టుకోవాలి. ముందే చెప్పా కదా ఇది పాతకాలం నాటి పచ్చడి, ఇది ఎండకి ఎండి వానకు తడిచేలా చేస్తారని చెప్పి మొత్తం ఇలా రుబ్బేసిందంతా కూడా ఒక పళ్ళుల్లో పలుచగా పరిచేసి ఎండబెట్టేస్తున్నాం అనమాట. మరీ అంత సొరుగులా ఎండిపోకూడదండి, ఎండ సూర్యరశ్మి అనేది తగలాలి అంతే. ఇది మొత్తం ఈ ప్లేట్ నిండా పరిచేసి మేము ఎండలో అయితే పెట్టేస్తాము. వర్షాకాలంలో ఎలా పచ్చడి పెడతారు అక్క అని అంటే తడిచిపోయేలా కాదండి. పచ్చడి జాడి తీసుకొచ్చి వర్షం పడుతున్న టైంలో డాబా మీద కానీ వాకిట్లో కానీ ఆ మూత పలంగా పెట్టేస్తారనమాట. అంటే వర్షం నీరు దాంట్లో చేరకుండా జాగ్రత్తలు తీసుకొని వర్షంలో పెడతారు. అలాగా ఇలా ఎండకి ఎండి వర్షానికి తడిచే పచ్చడి అంటారనమాట. ఇది అమ్మ పడుతుందండి పచ్చడి, నేనైతే పట్టలేదు, మీకు వివరంగా నేను చెప్తున్నా అంతే, ఎందుకంటే పట్టేటప్పుడు మేము చూసాం కాబట్టి. ఇలా మంచి ఎండలో అయితే నేను పెట్టేసాను అనమాట. సాయంత్రం వరకు ఎండితే సరిపోతుంది. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను, ఇది బెల్లం అండి. ఇంచుమించు రెండు కేజీల బెల్లం తీసుకున్నాను. ఈ రెండు కేజీల బెల్లం కూడా తురిమేసుకోవాలన్నమాట. బెల్లం కూడా మీరు పాత బెల్లం కాకుండా కొత్త బెల్లం తీసుకోండి. కొత్త బెల్లం తీసుకుంటే పచ్చడి టేస్టీగా ఉంటుంది, ఎందుకంటే ఎక్కువ రోజులు నిల్వ ఆగుతుంది కదండి, అందుకని చెప్పేసి కొత్త బెల్లం తీసుకోమనన్న. పూరుపల్లి బెల్లం అనేసి అమ్ముతారండి, ఆ బెల్లం తీసుకున్నా సరే బాగానే ఉంటుంది, కాకపోతే కలర్ ఇంకా నల్లగా ఉంటుందన్నమాట. టేస్టీగా కూడా బాగుంటుంది. కాకపోతే మనకి ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. ఇలా తురుమేసుకున్న ఇది ఈ బెల్లం తురుమంతా కూడా నేను ఎండబెట్టేసిన తర్వాత తీసుకొచ్చి ఈ గిన్నెలో పెట్టేసా. గట్టిగా అయిపోయింది చూసారా. ఇందులో వేసేసి మళ్ళీ ఒక బౌల్లో వేసేసి, అంటే ఒక వెడల్పాటి గిన్నెలో వేసేసుకొని కలుపుకోవాలన్నమాట. కలపడానికి వీలుగా ఉన్న బేషన్లు తీసుకుంటే మంచిదండి. పచ్చళ్ళు ఎక్కువగా పట్టుకునే వాళ్ళకి ఇలాంటి పాత్రలు ఉంటాయి. ఈ బెల్లం అంతా కూడా తురిమి ఇందులో వేసేస్తున్నాం అనమాట. కొంచెం కొంచెంగా వేసుకొని కలిపేసుకుంటా ఉంటే మనకు ఆల్రెడీ ఇది ఎండలో ఎండింది కదా. బెల్లం కలిపిన తర్వాత మొత్తం ఇదంతా లూజ్ అయిపోతుంది అనమాట. చింతగుజ్జుకంతా మొత్తం బెల్లం పట్టిన తర్వాత మళ్ళీ లూజ్ అయిపోయి కరిగిపోతుంది అనమాట. బెల్లం అంతా కూడా అందులో కలిసిపోయేలాగా కలపాలి. పచ్చి పని అని చెప్తున్నా, మీకు ఇప్పుడు అర్థమవుతుందా? చేతులతో చేసే పని చాలా ఎక్కువ ఉంటుందండి. ఇది అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం అలా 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 చేసుకుంటూ చేసుకునే పచ్చడి. ఒకే రోజు ఒకటే సమయంలో అయిపోయే టైప్ పచ్చడి అయితే కాదు. ఒకరోజు నానబెడతాము, ఒకరోజు ఎండబెడతాము, ఒకరోజు బెల్లం కలుపుతాము, మళ్ళీ ఎండలో పెడతాము, ఆ తర్వాత తాలింపు వేసుకుంటాము.
ఇన్ని తత్యంగాలు చేస్తేనే కానీ పచ్చడి రెడీ అవ్వదనమాట. చూసారు కదండి, గట్టిగా ఉన్న పచ్చడిలో బెల్లం వేసి కలిపేసరికి లూజ్ అయిపోయింది అనమాట. కాస్తంత చేతికి గట్టిగా పని చెప్తే మంచిది. ఇది బెల్లం కలిసేసరికండి బాగుంటుంది. అదేంటంటారు, చాక్లెట్లు ఉంటాయి చూసారా, కారం కారంగా తీతీగా పుల్ల పుల్లగా చింతపండు చాక్లెట్లు అంటారు చూసారా, సేమ్ ఆ టేస్ట్ వస్తుంది అనమాట. చూడండి ఎంత లూజ్ అయిపోయిందో. బెల్లం అంతా శుభ్రంగా ఇందులో వేసేసి కలిపేసాను అనమాట. ఇది మళ్ళీ ఎండలో పెట్టుకోవాలి. అలాగా ఎండకి రెండు మూడు సార్లన్నా ఎండబెట్టుకోవాలండి. ఇలాగ పలిచిన దానికి పరిచేసి శుభ్రంగా ఎండలో పెట్టేస్తే ఆ వాటర్ లాంటిది ఇంకా ఏమన్నా ఉంటే కనుక మొత్తం లాగేస్తుందండి. ఇంకొక విషయం, ఇందులో బెల్లం తురుము వేసుకున్నాం కదా, బెల్లం సరిగ్గా కలిసింది లేనిది, ఉప్పు కారం తీపి కరెక్ట్గా సరిపోయింది లేదు అనేది ఈ టైంలోనే చెక్ చేసుకోవాలండి. కొంచెం ఎండిన తర్వాత వేసినవి మళ్ళీ తర్వాత కరగవన్నమాట. ఇలా మళ్ళీ ఎండలో పెట్టేసాం, పట్టుకొచ్చేసి శుభ్రంగా ఇది సాయంత్రం వరకు ఎండబెట్టేసాం అనమాట. అండ్ ఇంకా నెక్స్ట్ డే తాలింపు వేసేసుకుందాము. పచ్చడికి నేను నూనె అయితే వేరుశనగ ఆయిల్ తీసుకున్నాను. ఇవైతే లేయర్ లేయర్ల కింద కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి అండి. చాలా పెద్ద వెల్లుల్లి వస్తున్నాయి ఇప్పుడు పచ్చళ్ళకి. ఇవి చిన్న చిన్న ముక్కల కింద స్లైసెస్ లా కట్ చేసి వేడి వేడి నూనెలో వేసేసి చక్కగా గోల్డ్ కలర్ వచ్చేలాగా నీట్గా వేయించుకుంటున్నాం అనమాట. ఇది పచ్చళ్ళలో ఊరి వెల్లుల్లిపాయ చాలా బాగుంటుందండి, అందుకే ఒలిచేసి వేస్తారనమాట. ఆవకాయ పచ్చళ్ళు కొంతమంది మొత్తం వెల్లుల్లి గడ్డలన్నీ కూడా ఒలిచే వేస్తారు. ఆ పులుపు అంతా కూడా పీల్చుకొని వెల్లుల్లిపాయ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది, ఒంటికి కూడా చాలా మంచిది. ఇలా గోల్డ్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇవి మనం ఎండబెట్టేసిన పచ్చళ్ళలో వేసేస్తామన్నమాట. తాలింపు సపరేట్గా వేస్తామండి, ఇవి వేయించుకొని వేసుకునేది మాత్రం సపరేట్ అనమాట. మీకు అన్నీ అందుకే వివరంగా చెప్తున్నాను అనమాట. వీటి పైన ఉన్న పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కోసాను నేను. మీరు కాదు కూడదు అంటే కనుక పొట్టుతో వేసేసుకుంటామని అన్నా సరే వేసుకోవచ్చు, కాకపోతే తినేటప్పుడు నోటికి అడ్డపడుతూ ఉంటుంది. ఇలా వేసుకుంటే బాగుంటుంది. చూసారు కదండి, ఇదంతా ఎండబెట్టిన అందులో వేసేస్తున్నాను, వేడి వేడిదే వేసేసాను. తర్వాత ఇంకొంచెం ఆయిల్ పెట్టి తర్వాత దంచిన వెల్లుల్లిపాయలు కూడా వేయించుకుంటున్నాను. ఇవి కూడా లైట్ గోల్డ్ కలర్ వచ్చేలాగా రోస్ట్ చేసేసుకోవాలి. ఇవి కూడా డైరెక్ట్ అందులో వేసేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ కలర్ వచ్చేలా వేయించుకొని ఇవి కూడా డైరెక్ట్ పచ్చడి కలిపిన బేషన్లో వేసేస్తున్నాను. నూనె కొంచెం కొంచెంగా వేసుకొని పోపు వేసుకుంటే బాగుంటుందండి. ఒకసారిగా ఆయిల్ వేసుకొని పోపులన్నీ అందులోనే వేస్తే మాడిపోతాయండి. తర్వాత మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ తీసుకొని గుప్పుడు మెంతులు గుప్పుడు ఆవాలు వేసుకొని చక్కగా ఇవి కూడా గోల్డ్ కలర్ వచ్చేలాగా వేయించుకుంటున్నాను అనమాట. పచ్చడికి మంచి టేస్ట్ వచ్చేది ఏమన్నా ఉన్నాయంటే కనుక ఈ ఆవాలు మెంతులేనండి. ఇవి కూడా పోపు మొత్తం అందులో వేసేసాను. సో ఇప్పుడు ఆయిల్ దగ్గర దగ్గర ఒక కేజీ ఆయిల్ వేడి చేసుకుంటున్నాను అనమాట. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత పక్కకి దింపేసిన తర్వాత ఇంక పచ్చడి కలుపుకుందాం, వచ్చేయండి. ఇదిగోండి మొత్తం ఈ పోపు అంతా కూడా ఈ బేషన్లో ఉన్న ఈ పచ్చళ్ళు వేసేసి శుభ్రంగా గరిటె గరిటె పెట్టి తిప్పేస్తున్నాను. ఎండలో పెట్టాం కదా, మళ్ళీ గట్టిగా అయిపోయింది అనమాట. కాస్త అంత చేతికి గట్టిగానే పని ఉంటుంది. మీరు తిప్పలేము అనుకుంటే కనుక ఇంట్లో మగవాళ్ళతో తిప్పించుకోవచ్చు, బలంగా తిప్పగలుగుతా ఉంటే కనుక మనమే తిప్పేసేయచ్చు. సో నేను తిప్పేస్తున్నాను కదండి, మనకు నూనె వేసే కొద్దీ కూడా పచ్చడి లూజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఫస్ట్లో టైట్ ఉంటుంది కానీ తర్వాత లూజ్ అయిపోద్ది. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి, దోశల్లోకి చట్నీల్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మనం ఇడ్లీ వేసుకొని ఎటువంటి చట్నీ వేయకుండానే ఇది డైరెక్ట్ వేసేసుకొని పచ్చడి చట్నీలో ఇడ్లీలో ముంచుకొని తినొచ్చు అనమాట. చూసారు కదండి, ఇలా పోపంతా పట్టిన తర్వాత వేడి చేసిన నూనె కూడా పట్టుకొచ్చి ఇందులో వేసేస్తున్నాను. ఆ నూనె అంతా కూడా దీంట్లో పెట్ మొత్తం కలిసిపోయేలాగా గరిటె పెట్టి తిప్పేస్తున్నాను. కొంచెం బలంగా ఉన్న గరిటె పెట్టి తిప్పుకుంటే మంచిది, లేకపోతే వంగిపోతుందండి. ఇది పిల్లలకి కాలేజీలకి పెట్టొచ్చు, మీరు పార్సల్ చేయాలన్నా కూడా పార్సల్ చేయొచ్చండి పిల్లలకి, హాస్టల్ పిల్లలకి బాగా మంచిదే. ఈ పచ్చడి రోజులు గడిచే కొద్దీ కూడా టేస్టీగా టేస్టీగా తయారవుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు కలిపిన దానికి ఒక పది రోజుల తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూసిన దానికి చాలా తేడా ఉంటుంది. తర్వాత మొత్తం కలిపేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేడి చేసుకొని దాంట్లో ఎండుమిరపకాయలు దింపిన తర్వాత వేస్తున్నా. బాగా కాగిన దాంట్లో వే ఎండుమిరపకాయలు వేసామంటే చాలా తొందరగా మాడిపోతాయండి. ఇలాగ ఇలా వేయించుకుంటూ పక్కన పెట్టుకుంటున్నాను నేను. పచ్చడి అంతా కలిపేసిన తర్వాత వేస్తా. పచ్చడి కలుపుకునేటప్పుడే వేస్తే ఎండుమిరపకాయలు వేగి ఉంటాయి కాబట్టి చిదిగిపోతాయండి. పచ్చడి అంతా కలిపేసిన తర్వాత వేస్తాను అనమాట. ఇలా మొత్తం ఎండుమిరపకాయలు కూడా అందులో వేసేసి పోపు పెట్టేసాము. పచ్చడి అయితే సిద్ధమైపోయిందండి. మొత్తం ఈ పచ్చడి అంతా కూడా మనం జాడీకి వేసేసుకోవటమే. చూడండి మంచిగా ఉందన్నమాట. ఆ టైంలో దోశలు ఉంటే చక్కగా ఒక ఐదారు దోశలు లాగించేయచ్చు ఈ చట్నీ వేసుకొని. ముందు మెయిన్ చట్నీ పరంగా బాగా ఉపయోగపడుతుందండి. తర్వాత బాలింతలకి, ఎలాగా ఒంట్లో బాగాలేని వాళ్ళకి, ఇంకా ఉంటారు కదండి కొన్ని కొన్ని పచ్చళ్ళు తినలేని వాళ్ళు ఉంటారు, ప్రతి ఒక్కళ్ళు తినగలిగే పచ్చడి అనమాట chinthakayapachadi. పాత chinthakayapachadi అంటారు చూసారు కదండి, అదే ఇది. ఇది కరెక్ట్ ప్రాసెస్ గోదావరి సైడ్ ఎలా పెడతారో నేను చూపించాను అనమాట. సో ఇంకా పచ్చడి మొత్తం మనం జాడీలోకి ఎత్తేసుకొని కావాల్సినప్పుడల్లా కొంచెం కొంచెం తీసుకొని తింటమే. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరిందండి. తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారిగా ఎక్కువ క్వాంటిటీ ట్రై చేయకుండా ఒక అర కేజీ ట్రై చేయండి. మీకు కుదిరిన తర్వాత పూర్తిగా ట్రై చేయండి. ఇంక పచ్చడి అంతా తీసిన తర్వాత బేషన్లో అమ్మ అన్నం కలిపి పెట్టింది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అమ్మ కొంచెమే వేసింది, పచ్చడి టేస్ట్ అదిరిపోయేసరికి మళ్ళీ రైస్ వేసుకొని తిన్నామన్నమాట. సో అదనమాట. ఇంకా chinthakayapachadi ఎలా ఉంది, బాగుందా? బాగుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో ఖచ్చితంగా నాకు కామెంట్ పెట్టండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ వస్తానండి. అంతవరకు సెలవు. మీ పద్దు.